హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా సహజ సుందరమైనవి ప్రతి వారు తమ్మంతట తానుగా చేసుకోదగినవి ఇప్పుడు చెప్పుకుంటూ వస్తున్నాం. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని మీ అంతటి మీరే మీకు వస్తున్న మీకు వస్తున్న సమస్యలకు పరిష్కారం చేసుకోగలరు. శక్తయము మరియు మహిమ చూపించే విద్యలు నేర్చుకోవాలన్నా చేయాలన్నా దానికి గురువు తప్పనిసరి ఉండాలి. కానీ ఇప్పుడు చెప్పబోయే కట్లు విప్పే మంత్రమునకు భక్తి శ్రద్ధ ఉంటే చాలు. నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో మనం ఎటువంటి కట్లనైనా సరే అతి సునాయాసంగా ఇప్పుకోగలం. ప్రయత్నపూర్వకంగా చేయండి. కానప్పుడు గురువులను సమీక్షించి గురువుల ద్వారా చేయించుకోండి. కానీ ముందు మీరు ఒక ప్రయత్నంగా చేయండి, తప్పనిసరి ఫలితం అయితే చూడగలరు. నరసింహస్వామి అంటేనే ఎక్కడ పిలిస్తే అక్కడ పలికే దేవుడు. అందులోనూ భయములను పోగొట్టి ధైర్యమును చేకూర్చి అసుర సంహారమే తన ధ్యేయంగా అవతరించిన మహాదేవుడు శ్రీ నరసింహస్వామి. అతని యొక్క నామం తలంచిన, అతని యొక్క రూపము ధ్యానించిన మనకు ఎక్కడ లేని ధైర్యం వస్తూ ఉంటుంది. అటువంటి నరసింహస్వామి యొక్క మంత్రము మనం ఇప్పుడు అందిస్తున్నాం. కొంతమంది చిన్న చిన్న విద్యలు నేర్చుకొని విద్యలు ప్రయోగిస్తూ వాటిని వారు తిప్పుకోలేక వారి యాతన పడుతూ ఇతరులకు దుఃఖమునకు గురి చేస్తూ ఉంటారు. లేక ప్రయోగములు చేస్తూ ఉంటారు, ఏదైనా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. లేక గాలి వాటములు, దెయ్యములు పట్టడం, పిశాచములు ఆవహించడం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వాటి నుండి కాగా కొన్ని జ్వరములు రావడం ఇవన్నీ అవుతూ ఉంటాయి. కాగా కొంతమంది వేసే కట్లకు అతి సునాయాసంగా ఇప్పుకోవచ్చు. కానీ వాటికి కూడా గురువుల వద్దకు వెళ్లి వేలు రూపాయలు ఖర్చు చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఇటువంటి మంత్రములు సునాయాసంగా చేసి మనం అతి సునాయాసంగా మనం పడుతున్న దుఃఖము నుండి బయటపడవచ్చు. ఈ మంత్రమునకు రోజుకి పదకొండు సార్లు, ఇరవై ఏడు మార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించి ఆ మంత్రంలో శక్తిని పెంచి ఎవరికైతే బంధనములు ఉన్నాయో వారు ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. లేక మనం ఇతరుల కోసం ఈ మంత్రము పదకొండు సార్లు అభిమంత్రించిన వారికి ఉన్న కట్లన్నీ అతి సునాయాసంగా తొలగుతాయి. ఈ మంత్రమునకు అర్హత కేవలం భక్తి శ్రద్ధ మాత్రమే. దివ్యాత్మ స్వరూపులారా, ఇక నరసింహస్వామి యొక్క కట్ల విప్పే మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము అతి సునాయాసంగా చేసి సుస్పష్టమైన శక్తివంతమైన ఫలితములు పొందగలరు. మంత్రము కట్లను విప్పే శ్రీ నారసింహుని మంత్రము. ఓం నమో నరసింహాయ కపిలాయ జటాయ మమ సర్వరోగాన్ బంధ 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 సర్వగ్రహాన్ బంధ బంధ సర్వదోషాదినాం బంధ బంధ సర్వవృక్షికాదినాం విషం బంధ బంధ సర్వభూత ప్రేత పిశాచి డాకిని సాకిని యంత్ర మంత్రాదినా ఖీలయ ఖీలయ చూర్ణయ చూర్ణయ మారయ మర్దయ ఐం ఐం ఏహి ఏహి మమ ఏ ఏ విరోధీస్తాన్ సర్వాన్ సర్వతో హన హన దహ దహ మత మత పచ పచ చక్రాన్ గదా వజ్రేణ భస్మా కురు కురు స్వాహ. ఓం క్లీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం క్షోం నరసింహాయ నమః స్వాహ.
కట్లను విప్పే శ్రీ నారసింహుని మంత్రము. ఓం నమో నరసింహాయ కపిలాయ జటాయ మమ సర్వరోగాన్ బంధ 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 సర్వగ్రహాన్ బంధ బంధ సర్వదోషాదినాం బంధ బంధ సర్వవృక్షికాదినాం విషం బంధ బంధ సర్వభూత ప్రేత పిశాచీ డాకిని సాకిని యంత్ర మంత్రాదినా ఖీలయ ఖీలయ చూర్ణయ చూర్ణయ మారయ మర్దయ ఐం ఐం ఏహి ఏహి మమ ఏ ఏ విరోధీస్తాన్ సర్వాన్ సర్వతో హన హన దహ దహ మత మత పచ పచ చక్రాన్ గదా వజ్రేణ భస్మా కురు కురు స్వాహ. ఓం క్లీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం క్షోం నరసింహాయ నమః స్వాహ. కట్లను విప్పే శ్రీ నారసింహుని మంత్రము. ఓం నమో నరసింహాయ కపిలాయ జటాయ మమ సర్వరోగాన్ బంధ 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 సర్వగ్రహాన్ బంధ బంధ సర్వదోషాదినాం బంధ బంధ సర్వవృక్షికాదినాం విషం బంధ బంధ సర్వభూత ప్రేత పిశాచీ డాకిని సాకిని యంత్ర మంత్రాదినా ఖీలయ ఖీలయ చూర్ణయ చూర్ణయ మారయ మర్దయ ఐం ఐం ఏహి ఏహి మమ ఏ ఏ విరోధీస్తాన్ సర్వాన్ సర్వతో హన హన దహ దహ మత మత పచ పచ చక్రాన్ గదా వజ్రేణ భస్మా కురు కురు స్వాహ. ఓం క్లీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం క్షోం నరసింహాయ నమః స్వాహ. దివాత్మ స్వరూపులారా, ఇది వాచిక జపమే చేయాలి, అనగా బయటికే చెప్పాలి, మనసులో చెప్పుకునే మంత్రమైతే కాదు. ఎంత గాంభీర్యతతో చెప్పితే అంత విశేషమైన ఫలితం ఇవ్వగలదు. మీరు నరసింహస్వామి ఉపాసకులైతే లేక నరసింహస్వామిని ఆరాధన చేస్తూ ఇది చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. మీరు ఆయుర్వేద వైద్యము లేక దిష్టి తీయడం, పది మందికి ఉపకారం చేసే వృత్తిలో ఉంటే ఈ మంత్రము మీకు ఒక ఆయుధంలా పనిచేస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహం లేకుండా ఈ మంత్రమును అలవాటు చేసుకొని ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు పదకొండు సార్లు అభిమంత్రించి వారికి ఎటువంటి కట్లైనా సరే ఇప్పి వారికి సుఖజీవనం ప్రసాదించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, గర్భవతి స్త్రీలకు సోకే దిష్టి దోషములు ఇటువంటివి కూడా ఈ మంత్రం వలన అతి సునాయాసంగా పోతాయి. పిల్లలు ఏడుస్తూ ఉంటారు, ఏం చేసినా వాళ్ళు ఏడుపు ఆపరు అన్నప్పుడు ఈ మంత్రం అభిమంత్రించి కూడా ఆ పిల్లల యొక్క రోదన నుండి మనం శాంతింపజేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు పూజాది విధులకు ఉపక్రమించండి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందముగా జీవనము కొనసాగిస్తూ మన జీవితములను మనమే నిర్మించుకొని ఆనందకరమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన ధర్మంలోని మర్మాలను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.